నర్సమ్మా అందరికన్నా చిన్న సార్ అందరికన్నా రౌడీ అంట సార్ అదే అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలా నలుగురు పిల్లల్ని బాగా

అబ్బాయికి ఏంటి ఆరోగ్యం ఏంటి పుట్టడమే అట్లేదు చర్మవేధి అంత సార్ పదమూడు సంవత్సరాలు పనులు రాలేదు సార్ ఎండకు తగ్గలేదు సార్ టైం నీళ్ళు పోసుకుంటానే ఉంటాడు చర్మవేధ దానికి ఎక్కడ చూపించారు చూపించావు చూపించా ఓకే கட்டுக்கோலி அந்த அனைத்து படிக்க மது ఇప్పుడు బాగుంది భోజనం బాగుందా సన్న బియ్యం పెడుతున్నారా తినడానికి బాగా రుచిగా ఉందా స్కూల్ కూడా పరిశుభ్రంగా ఉంది ప్రైవేట్ స్కూల్ మాదిగా ఉంది కార్పొరేట్ స్కూల్ మారిగా ఎప్పుడు ఇంత శుభ్రంగా ఉంటుందో బాబు గారు వస్తున్నారు శుభ్రం చేశారా ఎప్పుడు శుభ్రంగా ఉంటుంది కదా మీరంతా రోడ్డు మీద కాగితాలు వేయిరా వేయరా ఎయ్యరా డస్ట్ బిన్లు వేస్తున్నారా నీట్గా పెట్టుకున్నారా సో మీ మీ నలుగురికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను తల్లి రెండు తీర్చుకోవాలి కదా ఎట్లా తీర్చుకున్నాం ఓకే అమ్మా అమ్మ కాళ్ళు కడిగి కడిగి రుణం తీర్చుకోవాలి ఓకేనా చా కూర్చుంటావా అమ్మా నువ్వు కూర్చోరు రా తీసుకో పల్లె తీసుకో చిన్న పల్లె ఉంది అక్కడుంది ఉంది అమ్మా పల్లె తీసుకోరా తల్లికి అని పెట్టాం ఒక్క నిమిషం పిల్లల్లో కూడా నీ మీద అభిమానం పెరగాలి నువ్వే పెంచి పోషిస్తున్నావు పిల్లల పెంపకంలో మీ పాత్రే ప్రధానంగా ఉంటుంది అలాంటి సమయంలో పిల్లల్ని బాగా చూసుకుంటున్నావు కాబట్టి పిల్లల్లో కూడా మీద అభిమానం పెరగాలి భక్తి పెరగాలి అందుకే తల్లికి వందనం అని పెట్టాం అదే మరిగా పిల్లలందరూ కూడా నీ మీద ఒక గౌరవ భావాన్ని పెంచాలి ఏం చేస్తారు కడిగి దండం పెట్టు ఆశీర్వాదాలు తీసుకుంటారా చేయండి అది చేస్తారు కూర్చోమో నువ్వు కూర్చో తల్లి నువ్వు వాళ్ళు చేస్తారు కూర్చోదా తీసుకురా కూర్చో ఇక్కడ పెట్టరా చిన్న ఇక్కడ పెట్టావు ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టరా స్టూల్ అవసరం పెట్టు స్టూల్ అవసరం లేదు సో నీళ్ళు ఎవరు పోస్తున్నారు ఎవరు కాలు కడుతున్నారు అందరు కదా పెట్టుకోండి ఓకే పిల్లల్ని ఆశీర్వదించరా ఇప్పుడు మిమ్మల్ని అందరికి మీకు జన్మనిచ్చి ఓకే నీకు కట్టిస్తానమ్మా తొంత ఇల్లు కట్టిస్తున్నా నీకు ఇల్లు కట్టిస్తాం ధైర్యంగా ఉండు పెందల మంచి ఆస్తి నీకు ధైర్యంగా ఉండి ఇల్లు తొందరగా కట్టించేస్తాం ఇమ్మీడియట్ కడతారమ్మా రేపే ప్రారంభిస్తారు ఇంటి జాగా ఉందా నీకు ఊరు పక్కన లేదా ఊరు పక్కన ఇంటి జాగా ఉందా ఇవ్వడానికి ఆ పక్క ఎంతమంది ఉన్నారు రైల్వే గేట్ కవతల ఉన్నారా ఇప్పుడు ఇక్కడే ఇవ్వడానికి ఏం అవకాశాలు లేవా ఊర్లోనే మీ మీ పల్లెలో ఓకే నేను ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడతాను ఆదేశాలు ఇచ్చి ఎక్కడ సూటబుల్గా ఉంటే అక్కడ కట్టిస్తాను ఓకే ఇప్పుడు ఆ సైడ్ రావాలన్నా ఇప్పుడు ఈ సైడ్ ఓకే నేను ఇప్పుడే మాట్లాడతాను మాకు చేపిస్తాను నువ్వు ఏడ్చావు పిల్లలు కూడా ఏడుస్తున్నాను ఇల్లు కట్టిస్తాను ఏం ఆనందం తోడుస్తుంది తల్లి ఇల్లు కట్టించా బాయిత నేను అమ్మా ఒకటేసారి మీరు నలుగురికి ఇచ్చాం ఎప్పుడూ లేకుండా

అందులో పిల్లలు రండి మీరు అంతా ముందుకు రండి ముందు నిలబడుకోండి సార్ చాలా ఇచ్చిన తల్లి వల్ల సార్ తల్లి కూడా పిల్లలకి ఇద్దరు బిడ్డలకి ఫిక్స్ డిపాజిట్ చేసింది సార్ ఎంత ఇద్దరు ఏం చేయాలో చేస్తానమ్మా నేను ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తాను ధైర్యంగా ఉండి పిల్లల్ని బాగా చూసుకో మీరు కూడా పిల్లలు మీ మీ అమ్మ మీకోసం ఎంతో కష్టపడుతుంది మీకు జన్మనివ్వడమే కాకుండా మీకోసం కష్టపడతా ఉంది కూలి పని చేసుకొని మీ నాన్న కూలి పని చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసుకుంటూ మళ్ళీ ఆవిడ కూలి పని చేస్తూ ఉంది అవునా కాదా కష్టపడుతూ ఉందా లేదా మీరేం చేయాలి ఇప్పుడు ఏం చేయాలి ప్రస్తుతం మీరు బాగా చదువుకోవాలి చదువుకొని కష్టపడతారా కష్టపడి బాగా చదువుకొని మీరు పైకి వచ్చి ఆవిడని కూడా బాగా చూసుకొని మీరందరూ ఎక్కడున్నా ఏ ఎంత బయట పోయినా ఆవిడని చూసుకోవాలి సరేనా అందుకే ఇప్పుడు ప్రభుత్వం కూడా తల్లికి వందనం పెట్టాం మీ అందరికీ డబ్బులు ఇస్తున్నాం మీ అమ్మ మీ తల్లిని నువ్వు మీకు ఏమీ కాకూడదని వచ్చిన డబ్బుల్లో మీ ఇద్దరి పేరుతో డబ్బులు డిపాజిట్ చేసింది బ్యాంకులో అంటే మీ భవిష్యత్తు కోసం ఈ విధంగా ఒక తల్లి దూరదృష్టి ఆలోచించినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి కదా పెట్టుకుంటారా నమ్మకమేనా ఓకే హ్యాపీ చేద్దాం నేను చూసుకుంటా కాలెక్ట్ రా సైకిల్ కావాలని గొడవ పెడుతుంది సార్ ఓకే నీకు సైకిల్ లిమ్మెట్ గునిమ్మంటాం ఈ పాపకి బరువుంటాయి ఈ పాపకి సైకిల్ కొనివ్వండి దాని నుంచి రావడానికి చిన్నపిల్లలకి ఇచ్చే సైకిల్ ఇచ్చేసేయండి కొని ఇచ్చేస్తే దాన్ని రేపే రెండు రోజులు చేయండి ఈ అమ్మాయికి హౌస్ సైట్ చూసుకొని గేట్కి అవతలు ఉందంట గేట్ కివతలని ఎక్కడ ఇవ్వగలిగితే ఇమ్మీడియట్గా ఇచ్చి హౌస్ శాంక్షన్ చేసి ఇల్లు కట్టి దానికి ఏదైనా కానీ అవసరమైతే అదనగా డబ్బులు ఇస్తాం ముందు కట్టి రండి